ఆయన టైంలో ఇంకోటి కూడా వినిపించేది సార్, ఇప్పుడు ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళు ప్రైవేటు జాబ్ చేయకూడదని, అంటే ఎగ్జాంపుల్ గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్స్ ఉన్నారు, ప్రైవేట్ ప్రాక్టీస్ చేయకూడదు, గవర్నమెంట్ లెక్చరర్స్ ఉన్నారు వాళ్ళు ప్రైవేట్ చేయకూడదు అనేది, అది ఇంప్లిమెంట్ అయింది సార్? అది
అది ఇంప్లిమెంట్ కొంతవరకే అయింది. ఎందుకంటే ఆయన నాన్ ప్రాక్టీసింగ్ అలవెన్స్ ఇచ్చారు. ఈ డాక్టర్స్ ప్రాక్టీస్ చేయకూడదని నాన్ ప్రాక్టీసింగ్ అలవెన్స్ ఇచ్చారు. దాంతో చాలామంది అప్పటికే మంచి ప్రాక్టీస్ ఉన్న కొంతమంది డాక్టర్స్ రిజైన్ చేసి ప్రైవేట్ రంగానికి వెళ్ళిపోయారు కొంత. దానివల్ల కొంత నష్టం కూడా జరిగింది. కానీ ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఆయనలో ఉండే నిబద్ధత, వాళ్ళు సొంత పనుల మీద కాదు, సామాన్య ప్రజానీకానికి వైద్య సేవలు అందించాలి అనే ఆదర్శం ఉంది. ఆ ఆదర్శాన్ని అమలు చేయటం అనేది రామారావు గారు లాంటి వ్యక్తి కూడా పూర్తిగా చేయలేకపోయారు. ఎందుకంటే మన సమాజంలో ఉన్న పరిస్థితులు అలాంటివి, పరిస్థితి మన సమాజంలో ఉన్న స్వార్థాలు కానీ, మన దీంట్లో ఆదర్శ భావం లేకపోవటం వల్ల కానీ ఇలాంటివన్నీ జరిగాయి. అలాగే ఆయన విద్యని వ్యాపార దృష్టితో చూడకూడదు అని చెప్పి డొనేషన్స్ అన్నీ తీసేశారు. ప్రతిభకే ఆయన ప్రాధాన్యత ఇచ్చారు. దానివల్ల మంచి జరిగిందంటే మంచి జరిగింది, నష్టం జరిగిందంటే మన రాష్ట్రాల నుంచి డొనేషన్ల కోసం లక్షలాది రూపాయలు పక్క రాష్ట్రాలకి తరలిళ్ళాయి. అక్కడ పెద్ద పెద్ద విద్యా సంస్థలు తయారయ్యాయి. మనకు ప్రైవేట్ విద్యా సంస్థలు రాలేదు, ప్రభుత్వ సంస్థలే ఉన్నాయి. ప్రైవేట్ సంస్థలు ఉన్నా కొద్దిపాటి సంస్థలే ఉన్నాయి. దానివల్ల ఇటువంటి మనం ప్రజల కోసం ఆయన తీసుకున్న నిర్ణయాన్ని మనం తప్పు పట్టలేం. కానీ దానివల్ల మనం అనుకోని పరిణామాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. అది కూడా ఇక్కడ జరగటం మనం ప్రత్యేకంగా చూసాం.
సార్ జనరల్గా ఏ సీఎం అయినా ఇప్పుడు ఈ మధ్య కాలంలో మనం చూస్తే గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కార్పొరేట్లకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్టు కనిపిస్తూ ఉంటుంది. రామారావు గారి ఆలోచనలు ఎలా ఉండేది సార్?
రామారావు గారు కార్పొరేట్స్కి వాటికి ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చేవాడు కాదు. ఆయన మీద ఏ కార్పొరేట్ వ్యక్తులు ఆయన మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆయనతో పని చేయించుకోవటం అనేది, ఆయన ఆ ఒత్తిడికి లొంగటం అనేది ఆయన నైజంలో లేదు. ఆయన సర్వ స్వతంత్రుడు. అంచేత ఆయన అందరినీ గౌరవించేవాడు. అని రాష్ట్రం అభివృద్ధి చెందాలి, సామాజిక న్యాయం జరగాలి అని ఎక్కువ ఆయన దృష్టి సామాజిక న్యాయం మీద ఉండేది.
ప్రాధాన్యత అంతా. సార్ రామారావు గారు సార్, మనం మా మీరు డిపార్ట్మెంట్ వైజ్ అగ్రికల్చర్లో చేస్తుంటారు, వివిధ డిపార్ట్మెంట్లో చేస్తుంటారు కదా. రామారావు గారు సీఎంగా ఉన్నప్పుడు మీరు డిపార్ట్మెంట్ వైజ్ ఆయనతో ఇంటరాక్ట్ అయిన సందర్భం ఉందా?
నేను డిపార్ట్మెంట్గా ఇంటరాక్ట్ అయింది, నేను దేవాదాయ శాఖలో ఎక్కువ కాలం ఉన్నా. నేను దాదాపు మూడున్నర సంవత్సరాలు తిరుమల తిరుపతి దేవస్థానం జాయింట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా, ఆయన తిరిగి పదవిలోకి వచ్చిన తర్వాత తొంభై నాలుగులో ఆయన నన్ను, నేను వెళ్ళి నేను కలిసినప్పుడు ఆయన నన్ను, బ్రదర్ మీరు ఎక్కడ పనిచేయాలనుకుంటున్నారంటే నాకు తిరుమల తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేయాలని ఆసక్తి ఉందండి అన్నాడు. మీరు చేయగలరా అన్నాడు. నేను మూడున్నర సంవత్సరాలు జాయింట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేశాను. అంచేత తిరుమల తిరుపతి దేవస్థానం మీద మీకున్న ఆలోచనలు వాటికి నామే నాకు తెలుసు. మీ ఆలోచనలకు అనుగుణంగా తిరుమలని ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రంగా, ఒక మంచి సుపరిపాలన కూడా నేను తిరుమల తిరుపతి దేవస్థానంలో తీసుకొస్తాను అనే నమ్మకం నాకుంది అన్నాడు. ఆల్ రైట్ బ్రదర్, నేను మిమ్మల్ని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా వేస్తున్నాను అని అన్నాడు. అంతే. తర్వాత మరుసటి రోజే ఆర్డర్ వచ్చింది.